రొటీన్ కథ, మాస్ ఎలివేషన్లు, తెర మీద కుప్పలు కుప్పలుగా కనిపించే ఆర్టిస్టులు, హీరోను దేవుడిలా చూపిస్తూ ఎలివేషన్ సీన్లు, ఫైనల్గా ఓ శుభం కార్డు. ఇది బోయపాటి సినిమాలు సాగే తీరు. ఇక అనిల్ రావిపూడి సినిమాల విషయానికి వస్తే రొటీన్ స్టోరీ, హీరో ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే సగటు మిడిల్ క్లాస్ మెంటాలిటీ కలిగిన పర్సన్ అని చూపించడం, పర్సనల్ లైఫ్కు ప్రొఫెషనల్ లైఫ్కు మధ్య నలిగిపోతూ ఉండటం, అసలు కథ కొంతే ఉంటే దాని చుట్టూ అల్లుకునే కొసరు ట్రాక్లే ఎక్కువగా ఉంటూ ఉండటం, కావాలని క్రియేట్ చేసే కామెడీ ట్రాక్లే ఎక్కువగా ఉంటుండటం, చివరకు ఏదో ఒక మెసేజ్ అంతర్లీనంగా ఉండేలా చూసుకోవటం, ఇది అనిల్ రావిపూడి సినిమాల స్టైల్. ఈ mana Shankara Vara Prasad సినిమా కూడా అచ్చం అదే ట్రాక్లో ఉంది. మరి గతేడాది సంక్రాంతికి వస్తున్న సినిమా hit అయినట్టుగా ఈ mana Shankara Vara Prasad గారు సినిమా కూడా బ్లాక్ బస్టర్ hit అయిందా? అనిల్ రావిపూడి మార్కు కామెడీ ట్రాకులు ఈ సినిమాలో వర్కౌట్ అయ్యాయా? వింటేజ్ Chiranjeevi సీన్ల కాన్సెప్ట్ వర్క్ అయిందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా కథ ఏంటన్నది అనిల్ రావిపూడి గారే చాలా ఇంటర్వ్యూల్లో క్లియర్గా చెప్పుకొచ్చారు. ఈ సినిమా ట్రైలర్ని చూసిన వాళ్ళకు కూడా కథలోని కోర్ పాయింట్ ఏంటన్నది ఈజీగానే అర్థమైపోతుంది. దేశంలోనే రిచెస్ట్ ఫ్యామిలీకి చెందిన నయనతారను Chiranjeevi ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాల్సి వస్తుంది. పిల్లలిద్దరూ మాజీ భార్య దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది. కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత మళ్ళీ తన ఫ్యామిలీని హీరో ఎలా కలుసుకున్నాడు, తమ మధ్య ఏర్పడిన అబద్ధాలను ఎలా క్లియర్ చేసుకున్నాడు, అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సమస్య ఏంటి అన్నదే ఈ mana Shankara Vara Prasad సినిమాలోని కోర్ పాయింట్. అయితే ఈ కోర్ పాయింట్ చుట్టూ ఓ ఆపరేషన్ను కూడా పెట్టుకోవటం అన్నది సహజమే కదా. సంక్రాంతికి వస్తున్న సినిమాలో హీరో venkatesh గారికి ఓ టాస్క్ని పెడతారు కదా, ఈ సినిమాలోనూ Chiranjeevi గారికి నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఓ టాస్క్ను పెట్టారనమాట. ఇంతకీ ఆ టాస్క్ ఏంటి, ఆ ఆపరేషన్లోకి హీరో ఫ్యామిలీ ఎందుకు వచ్చిందన్నదే ఈ సినిమా కథలోని మరో ట్రాక్ అనమాట. ఈ కథలోకి venkatesh ను ఎలా తీసుకొచ్చారు, ఆయన పాత్ర ఏమిటి అన్నదే సస్పెన్స్. కథ గురించి కాసేపు పక్కన పెడితే ఫస్ట్ హాఫ్లో సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి ప్రీ ఇంటర్వెల్ సీన్ వరకు సినిమా చాలా సాఫీగా సాగుతూ ఉంటుంది. సర్ప్రైజులు లేవు, ట్విస్టులు ఉండవు, కథ చాలా కూల్గా నడుస్తూ ఉంటుంది. ప్రీ ఇంటర్వెల్ నుంచి కథలో కాస్త వేగం పుంజుకుంటుంది. ఇంటర్వెల్ సీన్ల వద్ద ఫన్ కూడా చెప్పుకోదగ్గ రీతిలోనే జనరేట్ అవుతుంది. ఇక సెకండ్ హాఫ్ నుంచి రఫ్ ఆడించేస్తారులే, కామెడీ ఫుల్గా వర్కౌట్ అవుతుందిలే అని ఆశిస్తే సీన్లు వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. లైట్గా అక్కడక్కడ కామెడీ జనరేట్ అవుతుంది తప్పితే కడుపుబ్బా నవ్వుకున్న సీన్లు మాత్రం ఒక్కటి కూడా లేదు. venkatesh గారు కూడా climax కు అరగంట ముందుగా వస్తారు. చిరు venkatesh గారి కాంబినేషన్లో ఓ ఇరవై నిమిషాల పాటు సీన్లు నడుస్తాయి. ఆ సీన్ల గురించి సపరేట్గా మాట్లాడుకుందాములే కానీ ఓ భారీ యాక్షన్ బ్లాక్తో సినిమాకు శుభం కార్డు పడిపోతుంది. భార్యాభర్తలిద్దరూ కలిసిపోతారు. అపర కుబేరుడైన మామగారు సైతం మరుక్షణమే మిడిల్ క్లాస్ వ్యక్తిలా మారిపోతాడనమాట. ఇది సినిమా సాగిన తీరు. ముందుగా ఈ సినిమాలోని మేజర్ ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. mana Shankara Vara Prasad సినిమాకు మొట్టమొదటి ప్లస్ పాయింట్ మ్యూజిక్. ఈ సినిమాలోని పాటలు ఆల్రెడీ బ్లాక్ బాస్టర్లే కదా, తెర మీద కూడా వాటికి సరైన ప్లేస్మెంట్ కుదిరింది. ఆ పాటలను తెరకెక్కించిన తీరు కూడా బాగుంది. సినిమా రిలీజ్కి ముందు వరకు వదిలిన పాటలకు తోడుగా సినిమాలో మరో రెండు సిచ్యుయేషనల్ సాంగ్స్ కూడా ఉన్నాయిలే కానీ అవి మరీ వైరల్ అయ్యేంత రేంజ్లో అయితే లేవు.
ఆ సంగతిని పక్కన పెడితే సందర్భానుసారంగా కొన్ని కొన్ని సీన్లలో Chiranjeevi గారి పాత పాటలు, venkatesh గారి పాటలు కూడా వచ్చాయి. ఏవో నాలుగు పాటలు పెట్టుకుందాంలే అని కాకుండా సందర్భానికి తగినట్టుగా కరెక్ట్ పాటలను సెలెక్ట్ చేసుకోవడం కూడా ఓ ఆర్ట్. ఆ విషయంలో music director plus director Anil Ravipudi గారు బాగానే వర్క్ చేశారు. ఇక ఈ సినిమాకు సంబంధించి బీజిఎం కూడా అదిరిపోయింది. సెంటిమెంట్ సీన్లు, యాక్షన్ సీన్లు వచ్చినప్పుడు బీజిఎంతో సంగీత దర్శకుడు భీమ్స్ రెచ్చిపోయాడనే చెప్పవచ్చు. ఇక ఈ సినిమాలోని రెండో ప్లస్ పాయింట్ ఫ్యామిలీ ఆడియన్స్కు ఏమాత్రం ఇబ్బంది లేని రీతిలో సంభాషణలు రాసుకోవటం. అనిల్ రావిపూడి గారు క్రింజ్ కామెడీ సీన్లను తీస్తుంటారన్న పేరు ఉంది కానీ గలీజ్ కామెడీ సీన్లను తీస్తారన్న పేరు మాత్రం లేదు. డబుల్ మీనింగ్ డైలాగులతో సీన్లను నింపేసే తత్వం ఆయనది కాదు. ఈ సినిమాలోని కామెడీ ట్రాక్లను సపరేట్గా రాసుకున్నారులే కానీ డబల్ మీనింగ్ డైలాగులను మాత్రం అస్సలు పెట్టలేదు. కొన్ని కొన్ని సిచ్యుయేషన్లలో ద్వంద్వార్థాలను వాడే వెసులుబాటు ఉన్నప్పటికీ ఆయన మాత్రం అలాంటి పిచ్చి చేష్టలకు పోలేదు. ఈ విషయంలో మాత్రం అనిల్ రావిపూడి గారిని మెచ్చుకోవచ్చు. ఈ రైటింగ్ స్టైల్ కూడా సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ను ఈ సినిమాకు రప్పించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ సినిమాలో మూడో ప్లస్ పాయింట్ Chiranjeevi గారి వన్ మ్యాన్ షో. నిజానికి Chiranjeevi గారి స్టార్డమ్ ముందు ఈ సినిమా కథ అసలు ఏమాత్రం అనదు. ఆయన లెవెల్కు తగ్గ కథ ఇది కాదు. అయినా సరే అనిల్ రావిపూడి మీద Chiranjeevi గారు నమ్మకం పెట్టుకున్నారు, ఈ సినిమాను చేశారు. అనిల్ రావిపూడి గారు ఎలా యాక్ట్ చేయమంటే Chiranjeevi గారు అలా యాక్ట్ చేశారు. ఏ టోన్లో కావాలంటే ఆ టోన్లో Chiranjeevi గారు డైలాగులు చెప్పారు. కొన్ని కొన్ని వింటేజ్ సీన్లను కూడా రీక్రియేట్ చేశారు. ఆయన సినిమాలకే సంబంధించిన కొన్ని పాత పాటలకు డాన్సులను కూడా వించారు. నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా సినిమాలో కనిపించినా సరే ఆఫీసర్ పాత్ర కంటే కూడా మాజీ భర్త పాత్రని ఈ సినిమాలో నూటికి తొంభై శాతం సీన్లలో Chiranjeevi గారు పోషించారు. ఆరేడేళ్ల క్రితం విడాకులు తీసుకున్న భార్యతో మళ్ళీ కలిసి జీవితాన్ని పంచుకోవాలని తాపత్రయపడే సగటు మధ్యతరగతి వ్యక్తిలా Chiranjeevi గారి యాక్టింగ్ అదిరిపోతుంది. వింటేజ్ Chiranjeevi కి సంబంధించిన సీన్లు కూడా ఫ్యాన్స్కు తెగ నచ్చేస్తాయి. ఇక ఈ సినిమాలో నాలుగో ప్లస్ పాయింట్ venkatesh గారి క్యామియో రోల్. ఆయనకు సంబంధించిన సీన్లు వర్కౌట్ అయ్యాయని నేను చెప్పడం లేదు. ఆయన ఈ సినిమాలో ఉండడం వల్ల సంక్రాంతి సీజన్లో ఫ్యామిలీ ఆడియన్స్ను ఈ సినిమా వైపునకు పుష్ చేయడానికి ఆయన క్యామియో పనికొస్తోంది. సంక్రాంతికి వస్తున్న సినిమా వల్ల సంక్రాంతి హీరోలుగా అనిల్ రావిపూడి, venkatesh గారు తెలుగు జనాల మధ్యలో గట్టి ముద్రను వేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరితో కలిసి Chiranjeevi గారు కూడా వస్తున్నారన్న అంశమే ఆడియన్స్ను ఈ సినిమా థియేటర్ల వైపుకు మళ్లిస్తుంది. ఇవి ఈ సినిమాలోని ప్లస్ పాయింట్లు. ఇక నెగిటివ్ పాయింట్ల విషయానికి వద్దాం. ఈ సినిమాకు సంబంధించిన మొట్టమొదటి మైనస్ పాయింట్ కామెడీ ట్రాక్లు వర్కౌట్ కాకపోవడం. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజం. అదిరిపోయే రేంజ్లో కామెడీ పండుతుందని ఏ సీన్ల గురించి అయితే ఈ సినిమా టీం పదే పదే చెప్పుకొచ్చిందో ఆ సీన్లు తెర మీద తేలిపోయాయి. సంక్రాంతికి వస్తున్న సినిమాలో నటించిన బులిరాజును ఈ సినిమాలోనూ పెట్టారు. ఆ పిల్లాడికి సంబంధించిన సీన్లు బాగా వర్కౌట్ అవుతాయన్నారు. తీరా సినిమాలో చూస్తే నవ్వే రాలేదు. కామెడియన్ హర్ష చెముడు పాత్రతో కూడా ఓ ట్రాక్ను పెట్టుకున్నారు. అది కూడా సరిగా పేలలేదు. ఇక ఫస్ట్ హాఫ్లోనే మామ అల్లుల మధ్య కాన్ఫ్లిక్ట్తో కామెడీ అదిరిపోయే రేంజ్లో పేలుతుందని అనుకున్నారు. అది కూడా ఏమంతగా పేలలేదు. ప్రీ ఇంటర్వెల్ సీన్ నుంచి ఇంటర్వెల్ సీన్ వరకు మాత్రమే కాస్తో కూస్తో కామెడీ వర్కౌట్ అయింది. ఇక ఈ సెకండ్ హాఫ్లో అయినా కామెడీ ట్రాకులు గట్టిగా పేలతాయా అని ఆశిస్తే అది లేదు. ఫ్లాట్గా సినిమా సాగుతూ ఉంటుంది. ఓ పబ్లో లేడీస్ గ్యాంగ్కు Chiranjeevi కి మధ్య నడిచే కామెడీ ట్రాక్ మాత్రం బాగానే పేలింది. ఇక బాస్ బాస్ అని పిలుస్తూ Chiranjeevi గారి చుట్టూ ఓ నలుగురు ఐదుగురు టీం మెంబర్స్ ఉంటారు. హర్షవర్ధన్, అభినవ్ గోమఠం, క్యాథరిన్ తెస్రాలు ఈ గ్యాంగ్లో ఉంటారు. ఈ టీంతో కూడా కామెడీ ట్రాక్లను అనిల్ రావిపూడి గారు రాసుకున్నారులే కానీ తెర మీద అనుకున్నంత రేంజ్లో అయితే వాటికి అప్లాజ్ రాలేదు. ఓవరాల్గా చూసుకుంటే అనిల్ రావిపూడి గారు రాసుకున్న కామెడీ సీన్లకు కాలం చెల్లిందో లేక రొటీన్ అయిపోయాయో తెలియదు కానీ తెర మీద ఆ సీన్లను చూస్తుంటే నవ్వు మాత్రం రాలేదు. వంద మంది థియేటర్లో కూర్చుంటే నూటికి పది శాతం మంది నుంచి మాత్రమే నవ్వులు వినిపించాయని చెప్పవచ్చు. ఇక ఈ సినిమాలో రెండో మైనస్ పాయింట్ హీరోను ఆయన రేంజ్కు తగ్గించి మరీ చూపించడం. Chiranjeevi గారి రేంజ్ గురించి నేను కాదు మాట్లాడుతున్నది. కథలో భాగంగా చూసుకుంటే Chiranjeevi గారు నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్, చాలా డిగ్నిఫైడ్గా నడుచుకోవాల్సిన క్యారెక్టర్ అది. సిల్లీ వేషాలను వేయకుండా వచ్చిన పనేంటో చకచకా కానిచ్చేసి వారం రోజుల్లో రిపోర్టును రెడీ చేయడం ఆయన పని. కానీ ఈ సినిమాలో మాత్రం వచ్చిన అసలు పని కంటే కొసరు పనితోనే కథను నడిపించేశాడు. ఈ సినిమాను చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వస్తున్న క్రమంలో ఓ మెగా అభిమాని నుంచి ఓ కామెంట్ వినిపించింది. Chiranjeevi గారు చేసిన కథనా ఇది, ఆయన రేంజ్ ఏంటి, ఈ సినిమాలో ఉన్నదేంటి అంటూ మాట్లాడుకోవడం వినిపించింది. కథాపరంగా చూసుకుంటే ఆయన రేంజ్కు తగ్గ కథ మాత్రం ఇది కాదన్నది వాస్తవం. ఇక ఈ సినిమాలో ఉన్న మూడో మైనస్ పాయింట్ ఓ రేంజ్లో పేలతాయి అనుకున్న సీన్లు కాస్త తెర మీద వర్కౌట్ కాకపోవటం. venkatesh గారితో సీన్లు తెర మీద బాగుంటాయని అంతా అనుకున్నారు. ఆయన వచ్చిన తర్వాత నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కు వెళుతుందని కామెంట్లు కూడా వచ్చాయి. కానీ ఆ తరహా రేంజ్లో అయితే వెంకీ Chiranjeevi గారి కాంబినేషన్ సీన్లు లేవు. ఒకరి పాత పాటలకు మరొకరు డ్యాన్సులు వేసుకోవడమే సరిపోయింది తప్పితే సిచ్యుయేషనల్ కామెడీని క్రియేట్ చేసుకోలేకపోయారు. venkatesh గారి పాత్రను ముగించిన తీరు కూడా చాలా సిల్లీగా ఉంది. ఇక ఈ సినిమాలో ఉన్న నాలుగో మైనస్ పాయింట్ సంక్రాంతికి వస్తున్న సినిమాలో లాగా అంతర్లీనంగా ఏదో ఒక మంచి మెసేజ్ను ఈ సినిమాలో ఇవ్వలేకపోవటం. స్త్రీల రక్షణ కోసం ఉన్న చట్టాలను మగాడిని తొక్కి పెట్టడానికి వాడుకోకండి అంటూ Chiranjeevi గారు లెక్చర్ ఇచ్చేలా ఓ కామెడీ ట్రాక్ను రాసుకున్నారులే కానీ అది మహా అయితే జస్ట్ ఐదు నిమిషాల సీన్. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమాలో గురువులకు సంబంధించిన ఓ సపరేట్ ట్రాక్ ఉంటుంది, అంతర్లీనంగా ఓ మెసేజ్ ఉంది. కానీ ఈ సినిమాలో మాత్రం అలాంటిది ఏమీ లేదు. పైగా అసలు భార్యాభర్తలు ఇద్దరు ఎందుకు విడిపోయారో కారణాలు చెప్పలేదు. మళ్ళీ ఎందుకు కలిశారు అన్నదానికి కూడా కరెక్ట్ సీన్లతో చూపించలేదు. కనీసం భార్యకు సారీని కూడా భర్త పాత్రలోని Chiranjeevi గారితో చెప్పించలేదు. వందల మంది ఉద్యోగుల ముందు భార్యను కొట్టడం అన్నది ఖచ్చితంగా భర్త తప్పే. ఆ తప్పునకు హీరో సారీ చెప్పాలి కదా, ఆ తర్వాతే ఇద్దరు కలవాలి కదా. Chiranjeevi గారితో సారీని చెప్పిస్తే ఫ్యాన్స్ మెచ్చరన్న భయమేమో కానీ ఆ తరహా సీన్లు మాత్రం లేవు. climax కు కరెక్ట్ జస్టిఫికేషన్ మాత్రం ఇవ్వలేకపోయారు.
ఇవి ఈ సినిమాలోని ప్లస్ పాయింట్లు, మైనస్ పాయింట్లు. టోటల్గా చూసుకుంటే రొటీన్ కథ, లాజిక్లు మాట్లాడితే అంతా డొల్లగా మిగిలే కథ. అసలు కథ కంటే కూడా ఓ స్పెషల్ ఆపరేషన్ కంటే కూడా పర్సనల్ ఆపరేషన్ చుట్టూనే ఎక్కువగా నడిచే కథ వల్ల బ్లాక్ బాస్టర్ hit అవుతుందనుకున్న సినిమా కాస్త ఓ ఎబో యావరేజ్ సినిమాగా టాక్ను తెచ్చుకుంటుంది. పర్లేదు, బాగానే ఉందిలే, సంక్రాంతికి వస్తున్న సినిమాల రేంజ్లో అయితే లేదు అన్న కామెంట్లే వినిపిస్తాయి. అనిల్ రావిపూడి గారు రైటింగ్ పరంగా చాలా చాలా వీక్గా మారిపోయిన సినిమా ఇది. ఈ సంక్రాంతి పండగకు ఫ్యామిలీ ఆడియన్స్ తాకిడి మూలాన ఈ సినిమాకు బాగానే కలెక్షన్లు వస్తాయి. అదృష్టం బాగుంటే తర్వాత రాబోయే సినిమాలో కూడా కంటెంట్ పెద్దగా లేకపోతే మాత్రం ఈ ఏడాది సంక్రాంతి విన్నర్గా ఈ సినిమాయే నిలిచే ఛాన్సులు కూడా లేకపోలేదు. సంక్రాంతికి వస్తున్న సినిమాకు మిక్స్డ్ రివ్యూలో వచ్చినా అది కాస్త బ్లాక్ బాస్టర్ రేంజ్లో hit అయింది కదా. ఈ mana Shankara Vara Prasad సినిమాకు నెగిటివ్ రివ్యూలు, మిక్స్డ్ రివ్యూలు రావు, బాగోలేదు అన్న కామెంట్లు అయితే రావు. పర్లేదు, ఎబో యావరేజ్ hit అనే టాకులు మాత్రమే వస్తాయి. నా వరకు అయితే ఇది ఎబో యావరేజ్ సినిమా. సంక్రాంతి సీజన్లో వచ్చారు కాబట్టి ఈ సినిమా నడిచిపోతుందిలే, కానీ వేరే సీజన్లో ఈ సినిమా వచ్చింటే మాత్రం ఖచ్చితంగా అనిల్ రావిపూడి దొరికిపోయేవాడు. ఇదండి mana Shankara Varaprasad గారు సినిమా Review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.